హలో అండి, స్వీట్ షాప్ స్టైల్లో badusha ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి. బయట ఏమో క్రిస్పీగా, లోపలేమో చాలా జ్యూసీగా, చాలా చాలా tasty గా ఉంటుంది badusha అయితే. సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా బాగా వస్తాయన్నమాట. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పున్నర మైదా పిండి వేసుకోవాలి. అలానే ఒక అర టేబుల్ స్పూన్ వంట సోడా, అలానే చిటికెడంత సాల్ట్ వేసుకుని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కనుక మనం మైదా పిండి అనేది వేసుకున్నాము. హెల్తీగా కావాలంటే మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లు మనం నెయ్యి అన్నది వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. తర్వాత పెరుగు ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. సరిపోకపోతే మరొక టేబుల్ స్పూన్ వేసుకుని మీరు కలుపుకోవచ్చు. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా చేతివేలితో చక్కగా ఇలా కలుపుకోండి. పిండి అంతా కూడా బాగా కలిసేలా. ఎలా అంటే ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. మనకి ఈ మైదా పిండి కలుపుకున్న తర్వాత ఇలా పొరలు పొరలుగా రావాలి. అప్పుడే badusha అన్నది మనం నూనెలో వేయించుకున్న తర్వాత చక్కగా పాకం అన్నది లోపలికి వెళ్తుందన్నమాట. ఇలా పొరలుగా మనం కలుపుకున్నట్లయితే. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుని పాకం కోసం ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పున్నర పంచదార వేసుకోవాలి. అలానే ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. మైదా పిండి ఎంతైతే కొలత తీసుకున్నామో అంత కొలత ప్రకారంగా పంచదార అన్నది వేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనకి గులాబ్ జామ్ పాకం ఎలా అయితే వస్తుందో దానికంటే కొద్దిగా ముదురు పాకం అన్నది రావాలన్నమాట. అప్పుడు మనకి బాదుషాలోకి చక్కగా పాకం అన్నది వెళ్తుంది. కాస్త ముదురు పాకమే రావాలి. ఇలా పాకం వచ్చింది మనకి ఇలా చేతి వేలుతో మనం ఇలా ఒక్కసారి ఇలా టచ్ చేస్తే మనకి తెలుస్తుంది అన్నమాట. చూడండి ఇలా జిగురుగా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. ఇలా కలుపుకున్న తర్వాత యాలకుల పొడి వేసిన తర్వాత మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకం చల్లారకుండా మూత పెట్టేసుకోండి. ఈ విధంగా ఇలా మూత పెట్టుకోండి. తరువాత మనం ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, 10 నిమిషాల పాటు చక్కగా నానిపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ లోపల మనం పాకం తీసుకున్నాం కనుక అంత సమయం కూడా మనకి పిండి అనేది నానుతూ ఉంటుందన్నమాట. అప్పుడు చిన్న చిన్న ఉండల్లా చేసుకుని మనం బాదుషాలు తయారు చేసుకోవాలి. చక్కగా చూడండి అరచేతి మధ్యలో పెట్టుకుని ఇలానే మనం badusha అన్నది చేసుకోవాలన్నమాట. మరీ రౌండ్గా చేయొద్దండి, గారెలాగా అస్సలు చేయకూడదు అన్నమాట. పాకం అన్నది లోపలికి వెళ్ళదు. అరచేతిలో చక్కగా ఇలా చేసుకుని మధ్యలోని ఈ విధంగా మనం హోల్ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఇలా పెట్టుకుంటేనే మనకు badusha అన్నది చక్కగా క్రిస్పీగా వస్తుంది. ఎప్పుడు గారెల్లాగా రౌండ్గా చేయకూడదు. చేతి వేళ్ళ మధ్యన పెట్టుకుని ఈ విధంగా తిప్పుకుంటూ చేయాలి. నూనె కూడా గోరువెచ్చగా ఉండాలి. చూడండి ఈ విధంగా గోరువెచ్చగా ఉంటేనే మనకి badusha అనేది చక్కగా వేగుతుందన్నమాట. మరి నూనె అన్నది మీరు బాగా వేడిగా చేసేసిన తర్వాత ఇవి వేస్తే వెళ్ళిపోతాయి అన్నమాట, సరిగ్గా రావు. గోరువెచ్చగా ఉండాలి నూనె అన్నది. అప్పుడు ఇవన్నీ బాదుషాలు మనం చేసుకున్నవి కళాయిలు ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకుని ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. మళ్ళీ మనం చేసుకున్నవి ముందు ఒక బ్యాచ్ వేసి మనం వేయించుకున్న తర్వాత మిగిలిన మళ్ళీ వేయించేటప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మళ్ళీ నూనె గోరువెచ్చగా అయ్యేంతవరకు ఆగి ఆ తర్వాత మళ్ళీ బాదుషాలు వేసి మీరు స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. వేడి మీద వేయకద్దండి, వేడి మీద వేస్తే మనకి సరిగ్గా రావన్నమాట. నూనె ఎప్పుడు కూడా గోరువెచ్చగా ఉంచుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా చూసుకుంటూ వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, బయట క్రిస్పీగా చూస్తుంటే మనకి తెలిసిపోతుందన్నమాట. చాలా బాగా వచ్చాయన్నమాట. ఇలా చక్కగా పాకంలో వేసుకోండి. పాకం చల్లారిపోతే మీరు కాస్త వేడి చేసుకోవచ్చు. ఒక 2 నిమిషాల పాటు ఈ పాకంలో చక్కగా ఉంచిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. ఒకటి మీకు చూడండి విరుపు కూడా చూపిస్తాను ఎంత బాగా వచ్చాయో. బయట మనకి ఇలా క్రిస్పీగా, లోపలేమో చాలా సాఫ్ట్గా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట.